హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆడపిల్ల పుట్టడం కోసం దేవుడు ఎలాంటి ఇంటిని ఎంచుకుంటాడో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత రోజుల్లో కూడా టెక్నాలజీ ఇంత పెరిగినా చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం, ఆడపిల్లల్ని చంపేయడం మనం చూస్తూనే ఉన్నాం. మగపిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అరిష్టమని భావించేవారు చాలామంది ఉన్నారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అసలు ఎవరింట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలాంటి పనులు చేయడం వల్ల వారి ఇంటికి కూతురి వల్ల సంపదలు లభిస్తాయి అని అర్జునుడు అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు. ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్యం సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లను పొందే అదృష్టం కలుగుతుంది. అలాంటి వారికే ఆడపిల్లకు తల్లిదండ్రులుగా ఉండే అదృష్టం దక్కుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయని చెబుతాడు. వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే కూతురిని పెంచగల సామర్థ్యం ఉంటుందో వారికి మాత్రమే కూతుర్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవ దేవాలయం మెట్ల మీద వెళ్తున్నారు. అప్పుడు ఆయన పక్కనే ఒక రైతు తన కూతురుని భుజం మీద కూర్చోబెట్టుకొని మెట్లు ఎక్కుతున్నాడు. అది చూసిన వివేకానంద అతనిని అడిగారట, ఎందుకు మీరు మీ కూతురి భారాన్ని మోస్తున్నారు? అప్పుడు ఆ రైతు కూతురు ఎప్పుడూ తండ్రికి భారం కాదని, వారు తమ భుజాలపై ఉంటే ప్రతి భారం చాలా తేలికైపోతుందని చెప్పాడట. కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదని, కేవలం గౌరవం కోసం మాత్రమే చూస్తుందని చెబుతాడు. పురాణాల ప్రకారం ఎవరైతే తన గత జన్మలో స్త్రీలతో ప్రవర్తించే తీరును బట్టి వారు మహిళలుగా పుడతారట. ఎవరైతే చనిపోయే ముందు స్త్రీని తలుచుకుంటూ చనిపోతారో వారు స్త్రీలుగా జన్మిస్తారని గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి నిలయమని పండితులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.